Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్లు బిస్కెట్ బంగారం 1 గ్రామ్ వచ్చేసి మనకి 8,070 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు మనకి 24 క్యారెట్ బిస్కెట్ 1 గ్రాము. అలాగే మనకి 24 క్యారెట్లు ఈరోజు కాసు 8 గ్రాముల బంగారం చూసుకున్నట్టయితే 64,560 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు 8 గ్రాములు 24 క్యారెట్ అది. అలాగే 24 క్యారెట్ 11.664 గ్రామ్స్ బిస్కెట్ వచ్చేసి మనకి 94,130 రూపాయలు అయితే పడుతుందండి. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే వస్తువు తయారు చేసుకుంటే బంగారం 1 గ్రామ్ వచ్చేసి 22 క్యారెట్లు ఈరోజు 1 గ్రామ్ బంగారం వచ్చేసి 7,420 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. అలాగే 22 క్యారెట్లు ఈరోజు 8 గ్రాములు కాసు బంగారం వచ్చేసి మనకి 59,360 రూపాయలు అయితే పడుతుందండి 8 గ్రాములు కాసు వచ్చేసి. అలాగే 22 క్యారెట్లు ఈరోజు తులం 11.664 గ్రామ్స్ బంగారం వచ్చేసి మనకి 86,550 రూపాయలు అయితే పడుతుందండి. రేట్ అయితే బాగా పెరిగింది మనకి.